జీవితంలో విజయాన్ని ఇచ్చే సమయము. నీ జీవితంలో విజయం రావాలంటే నువ్వు విజ్ఞాపన ప్రార్థన చేయవలసిందే. చేస్తే నువ్వు బాగుపడతావు, చేస్తే నువ్వు ఆశీర్వదింపబడతావు. ఎంతైతే పోగొట్టుకున్నావో దానికి రెండింతలు మళ్ళీ తిరిగి దేవుడిస్తాడు. ఏమైతే పోయిందో అది రెండింతలు దేవుడిస్తాడు. నీ క్షేమస్థితిని, నీ పూర్వస్థితి, నీ బలము, నీ ఎముకల బలము, నీకు కావలసిన శక్తి, నీకు ఆరోగ్యము, నీకు సంతోషము, నీకు సమాధానము, నీకు నెమ్మది కలుగుతూ ఉంది. దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తి సంపన్నుడు. ప్రార్థన చేద్దాం, చేయండి, అందరూ కూడా చేద్దాం. అందరు కూడా విజ్ఞాపన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం. నీ పొరుగు వారి కోసం విజ్ఞాపన చేయి, నీ పొరుగు వారి కోసం విజ్ఞాపన చేయి. ఒకరి కోసం ఒకరు విజ్ఞాపన చేద్దాం, ఒకరి కోసం ఒకరు విజ్ఞాపన చేద్దాం. హల్లెలూయా. ప్రతి విషయాన్ని బట్టి, ప్రతి విషయాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. సంఘాన్ని బట్టి ప్రార్థన చేద్దాం, సేవకుని బట్టి ప్రార్థన చేద్దాం, ఇరుగు పొరుగు కోసం ప్రార్థన చేద్దాం, మనుషులందరి కోసం ప్రార్థన చేద్దాం, రాజు సాయం చేసే వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం, వ్యాపారం చేసే వారి కోసం ప్రార్థన చేద్దాం, చదువుకున్న స్టూడెంట్స్ కోసం ప్రార్థన చేద్దాం, చదువుకున్న బిడ్డల కోసం ప్రార్థనతో ఇక్కడికి వచ్చావో, ఏ బాధతో ఇక్కడికి వచ్చావో, ఏ కన్నీళ్లతో ఇక్కడికి వచ్చావో, ఏ అనారోగ్యంతో దేవుడు ఈ రోజు నిన్ను బాగు చేసి పంపించబోతూ ఉన్నాడు. దేవుడు నీకు వరాలు ఇచ్చి పంపించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి పంపించబోతూ ఉన్నాడు. దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చి పంపించబోతూ ఉన్నాడు. దేవుడు నీకు సమాధానం ఇచ్చి పంపించబోతూ ఉన్నాడు. దేవుడు సంతోషం ఇచ్చి పంపించబోతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. తండ్రి మీకు వందనాలు ప్రభా, యేసయ్యా మీకు వందనాలు తండ్రి. ఈరోజు ఇక్కడికి వచ్చిన బిడ్డలను చూడండి. ఈరోజు మా గ్రామాన్ని దర్శించండి, మా గ్రామాన్ని దీవించండి. సుఖశాంతులతో జీవించాలి నాయన, వర్ధిల్లాలి ప్రభా, ఆనందంగా ఉండాలి నాయన, ఆరోగ్యంగా ఉండాలి ప్రభా. మా సంఘ బిడ్డలు బాగుండాలి నాయన, సంఘ బిడ్డలందరూ బాగుండాలి ప్రభా. సంఘ బిడ్డలు అయా వర్ధిల్లాలి తండ్రి. ఇరుగు పొరుగు వారు బాగుండాలి నాయన. సంఘము చుట్టూ ఉన్న కుటుంబాలన్నీ బాగుండాలి ప్రభా. దీవెనకరంగా ఉండాలి ప్రభా, మేలుకరంగా ఉండాలి ప్రభా, సమాధానంతో ఉండాలి తండ్రి, శాంతితో ఉండాలి ప్రభా. చేద్దామండి అందరూ కూడా. ఆ కన్నీళ్లు తుడిచే దేవుడు, దేవుడు కన్నీళ్లను చూసే దేవుడు. నీ దుఃఖ దినములు సమాప్తములగునుగాక. నీ దుఃఖ దినములు సమాప్తములు అవబోతా ఉన్నాయి. ప్రార్థిద్దామండి, ప్రార్థిద్దామండి. ఏ బాధతో నువ్వున్నావో, ఏ వేదనతో నువ్వున్నావో, ఏ శోధనలో నువ్వున్నావో, దురాత్మల చేత పీడింపబడుతూ ఉన్నావా, దెయ్యముల చేత బంధింపడుతూ ఉన్నావా? అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నావా? అప్పులలో కూరిపోయి ఉన్నావా? నీకు ఈరోజు శుభవార్త, దేవుడు విజయం ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు విజయం ఇవ్వబోతూ ఉన్నాడు. మన పాపముల కొరకే ఆయన సిలువలో రక్తాన్ని చిందించాడు. ఆ సిలువ రక్తముతో మనల్ని కడగబోతూ ఉన్నాడు. మన పాపములు దేవుడు పరిహరించబోతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి. నీ నోరు తెరవాలి, నీ హృదయం తెరవాలి. హృదయాంతరంగంలోంచి ప్రార్థన రావాలి. పై పై పెదవులు ప్రార్థన కాదమ్మా. పెదవులు చేసే ప్రార్థన దేవుడు ఆలకించడు. పెదవులతో చేసే ప్రార్థన దేవుడు ఆలకించడు, అంగీకరించడు. నీ హృదయంతో చెయ్యి, నీ హృదయంతో చెయ్యి. దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఇదే అనుకూలమైన సమయము. ఇప్పుడే దేవుణ్ణి అంగీకరించు, ఇప్పుడే దేవుడితో మాట్లాడు. ఇప్పుడే నీ శ్రమలన్నీ తీర్చబోతూ ఉన్నాడు దేవుడు. నీ కష్టాలన్నీ తీర్చబోతూ ఉన్నాడు దేవుడు. నీ కన్నీళ్లు తుడవబోతూ ఉన్నాడు దేవుడు. ప్రార్థిద్దామండి, ప్రార్థిద్దామండి. నూతన ఆత్మల కొరకు విజ్ఞాపన చేద్దాం. తండ్రి, అనేక ఆత్మలు రక్షింపబడాలి నాయన. నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడాలి ప్రభా. నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడాలి నాయన. ఒక్క ఆత్మ కూడా నశించిపోయి నరకానికి పోకూడదు ప్రభా. అందరూ పరలోకంలోనే ఉండాలి నాయన, నరకానికి పోకూడదు ప్రభా. ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా నశించిపోకూడదు. ప్రార్థన చేద్దాం. ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. ఎవరు అటు ఇటు చూడవద్దు దయచేసి. అందరూ కూడా విజ్ఞాపన చేస్తూనే ఉండాలి దేవునికి. నీ సువార్త మంచిగా జరగాలి ప్రభా. నీ సేవ మంచిగా జరగాలి నాయన. హోలీ మౌంటైన్ కోసం ప్రార్థించండి. హోలీ మౌంటైన్ కోసం ప్రార్థిద్దాం. హోలీ మౌంటైన్ కోసం ప్రార్థిద్దాం. దేవా మీకు స్తోత్రాలు డాడీ, మీకు స్తోత్రాలు డాడీ. హోలీ మౌంటైన్ దీవించిన ఆయన, హోలీ మౌంటైన్ ఆశీర్వదించిన ఆయన, సంఘమును దీవించిన ఆయన, సంఘమును ఆశీర్వదించిన ఆయన, సంఘము విస్తరింపజేయని ఆయన, సంఘము విస్తరింపచేయని ఆయన, సంఘమును ప్రేమించిన ఆయన, సంఘమును ప్రేమించిన ఆయన, సంఘమునకు కట్టువేయిన ఆయన. అయా సంఘాన్ని నేను కాయలేను ప్రభా, మీరు కాయండి తండ్రి, మీరు గట్టివేయండి ప్రభా. అయా యెహోవా పట్టణమును కాపాడిన ఎడల దాని కాయవారు ప్రయాస వ్యర్థమన్నావు. మా సంఘాన్ని కూడా నీవు కాపాడకపోతే, నువ్వు కాయకపోతే నా ప్రయాస వ్యర్థము నాయన. నీవు కాపాడు నాయన, సంఘాన్ని కాపాడు నాయన, మందిరానికి గట్టువేయి నాయన, సంఘానికి గట్టువేయి నాయన. ప్రభా క్రైస్తవంపై అయా తండ్రి నాయన యేసుక్రీస్తు ప్రభా, అయా హింసించే వారిని మారు మనసు దయచేయి, శత్రువులకి మారు మనసు దయచేయి, అయా బాధ పెట్టే వారికి మారు మనసు దయచేయి, సమాధానము దయచేయి, నెమ్మది దయచేయి.
గొడవలు లేకుండా చేయి బాబు. శాంతికరంగా ఉండాలి నాయన, సమాధానకరంగా ఉండాలి బాబు, నెమ్మదితో ఉండాలి బాబు, సౌఖ్యంగా ఉండాలి తండ్రి. ప్రార్థిద్దామండి, ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం, అందరూ ప్రార్థిద్దాం. ప్రార్థనా యోధుల కోసం, ప్రార్థనా యోధుల కోసం ప్రార్థిద్దాం. ప్రార్థనా యోధుల కోసం, ప్రార్థన చేసే వారి కోసం ప్రార్థిద్దాం. పరిచారికల కోసం, పరిచారికల కోసం ప్రార్థిద్దాం. పరిచారికల కోసం ప్రార్థిద్దాం. పేషెంట్ల కోసం ప్రార్థిద్దాం. హాస్పిటల్లో ఉన్న పేషెంట్ల కోసం ప్రార్థిద్దాం. పేషెంట్ల కోసం ప్రార్థిద్దాం, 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 ప్రార్థిద్దాం. నూతన ఆత్మల కొరకు ప్రార్థిద్దాం. నూతన ఆత్మలు రక్షించండి బాబు, నూతన ఆత్మలు రక్షించండి బాబు. సండే స్కూల్ టీచర్స్ కోసం, సండే స్కూల్ పిల్లల కోసం, సండే స్కూల్ కోసం మనం ప్రార్థిద్దాం. సండే స్కూల్ కోసం మనం ప్రార్థిద్దాం. ప్రార్థన, ప్రార్థన చేయాలి. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, దయచేసి ప్రార్థనలో ఉండాలమ్మా. విజ్ఞాపన చేయాలి బాబు, విజ్ఞాపన చేయాలండి అందరూ కూడా. విజ్ఞాపన, విజ్ఞాపన, విజ్ఞాపన. నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ కుమార్తెల కోసం ప్రార్థన చేయి, నీ కుమారుల కోసం ప్రార్థన చేయి. నీ కుమారులు అల్లరి చేస్తూ ఉన్నారా? నీ కుమారులు చెడు స్నేహం చేస్తూ ఉన్నారా? నీ కుమారులు చెడు సహవాసం చేస్తూ ఉన్నారా? నీ కుమారులు మాట వినట్లేదా? నీ కుమార్తె నీ మాట వినట్లేదా? అయితే ప్రార్థన చేయి. అయితే నీ కుమార్తె నీ మాట వినకపోతే ప్రార్థన చేయి. నీ కుమారుడు చెడు సహవాసం చేస్తుంటే ప్రార్థన చేయి. నీ భర్త మారు మనసు లేదా? నీ భర్త త్రాగుడికి బానిస అయిపోయాడా? నీ భర్త తాగుడికి బానిస అయిపోయాడా? చెడు వ్యసనాల్లో పడిపోయాడా నీ భర్త? నీ భర్త త్రాగుడు మానాలా? ప్రార్థన చేయి. నీ భర్త త్రాగుడు మానాలా? ప్రార్థన చేయి. నీ భర్త కోసం ప్రార్థన చేయి. నీ భార్య కోసం ప్రార్థన చేయి. నీ భార్య కోసం, నీ భర్త కోసం ప్రార్థన చేయి. అయ్యో, నా భర్త త్రాగుడు మానట్లేదే, నా భర్త త్రాగుడికి బానిస అయిపోయాడే, నా భర్త సంపాదించిందంతా త్రాగుడికే పోసేస్తున్నాడే. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి. నీ పిల్లలు నీ మాట వింటారు, నీ పిల్లలు నీతోనే ఉంటారు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అయ్యో, నా బిడ్డలు నాతోనే ఉండాలి, నా మాట జవదాటకూడదనే వాళ్ళందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. అయ్యో, నా పిల్లలు నా మాట ఆలకించట్లేదు, వారును అల్లరి ఎక్కువైపోయింది, చెడు సహవాసం ఎక్కువైపోయింది, చెడు స్నేహాలు ఎక్కువైపోయినాయి. అయ్యో, ప్రార్థన చేయి. నీ బిడ్డలు నీతోనే ఉంటారు, మన బిడ్డలు మనతోనే ఉంటారు. చెడు సహవాసాలకు దూరంగా ఉంటారు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటారు, చెడు వ్యామోహాలకు దూరంగా ఉంటారు. ప్రార్థిద్దాం, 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 ప్రార్థిద్దాం.
నీ బిడ్డలు చదువుకుంటున్నారా? నీ బిడ్డలు చదువుకుంటూ ఉన్నారా? అయితే ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి. నీ బిడ్డలు ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలా? నీ బిడ్డలు ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలా? అయితే విజ్ఞాపన చేయి, అయితే విజ్ఞాపన చేయి. నీ బిడ్డలకు మంచి ర్యాంకులు రావాలా? నీ బిడ్డలకు మంచి ర్యాంకులు రావాలా? విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి. నీ బిడ్డలకు మంచి పర్సంటేజ్ రావాలా? ఫస్ట్ క్లాస్ రావాలా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అయ్యో, నీ బిడ్డలకు ఉద్యోగం కావాలా? నీ బిడ్డలకు ఉద్యోగం కావాలా? నీ బిడ్డలకు ఉద్యోగం కావాలా? విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఆరోగ్యంగా ఉంచిన ఆయన, క్షేమంగా ఉంచిన ఆయన. ఎవరి బిడ్డలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వండి ప్రభా. ఇదిగో మా గ్రామంలో ఏ బిడ్డలు చదువుకుని ఖాళీగా ఉన్నారో ఆ బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వండి తండ్రి. మా గ్రామంలో ఉన్న బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వండి ప్రభా. ఉద్యోగాల కోసం చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి నాయన. వ్యాపారాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వ్యాపారాలు ఇవ్వండి ప్రభా, వ్యాపారాలు ఇవ్వండి నాయన. ఇదిగో తండ్రి, తోటలు కొన్నారు ప్రభా, తోటలు కొన్నారు నాయన. మామిడి తోటలు, జీడి మామిడి తోటలు, నిమ్మ తోటలు, జామి తోటలు, ఏ తోటలు కొన్నారో ప్రభా, ఆ తోటల్లో ఫలసాయము లాభాలు వచ్చేట్టుగా చేయండి ప్రభా. ఆ తోటల్లో మంచి ఫలింపుకొచ్చేలా చేయండి ప్రభా, మంచి ఫలింపుకొచ్చేలా చేయండి ప్రభా. ఏ బిడ్డలు ఏ పని చేస్తూ ఉన్నారో, ఏ బిడ్డలు ఏ ఉద్యోగం చేస్తూ ఉన్నారో, ఏ బిడ్డలు ఏ వ్యాపారం చేస్తూ ఉన్నారో, ఏ బిడ్డలు ఏ ఆశపడుతూ ఉన్నారో తండ్రి, వారి కొరకు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారందరి కొరకు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ఆశలు తీర్చండి ప్రభా, వారి అక్కరలు తీర్చండి ప్రభా, వారి కోరికలు. పెద్దల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా గ్రామ పెద్దలు బాగుండాలి నాయన, మా గ్రామం నాయకులు బాగుండాలి బాబు, మా గ్రామాన్ని పరిపాలించే నాయకులు బాగుండాలి బాబు తండ్రి. అయ్యా, మా దేశాన్ని పరిపాలించే నాయకులు బాగుండాలి ప్రభా, దీవించబడాలి నాయన. మంచిగా పరిపాలించడానికి మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా, మంచి ఆలోచనలు ఇవ్వండి ప్రభా. ప్రజలకు మంచిగా పరిపాలన అందించడానికి కావలసిన సమస్తాన్ని దయచేయండి అయ్యా. ధనాన్ని దయచేయండి, బలాన్ని దయచేయండి అయ్యా, అనుకూలమైన వాతావరణం దయచేయండి ప్రభా. అయ్యా మీకు స్తోత్రాలు తండ్రి. అధికారులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, అధికారులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఉద్యోగస్తులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, అయ్యా ఆఫీసర్స్ జ్ఞాపకం చేసుకోండి అయ్యా, పోలీసు యంత్రాంగం జ్ఞాపకం చేసుకోండి, డాక్టర్లు జ్ఞాపకం చేసుకోండి, లాయర్లు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, పాస్టర్లు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీ సేవకులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, పాస్టర్ల పక్షాన ఉండండి అయ్యా, పాస్టర్లను దీవించండి అయ్యా, అయ్యా పాస్టర్లు ఆశీర్వదించండి, పాస్టర్మ్మలు జ్ఞాపకం చేసుకోండి, పాస్టర్ అమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పాస్టర్ అమ్మలకి మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. పాస్టర్ అమ్మలకి మంచి ఆరోగ్యాలు దయచేయండి. పాస్టర్లకి మంచి ఆరోగ్యం దయచేయండి అయా. సువార్థికుల కోసం ప్రార్థన చేద్దామండి. సువార్థికుల కోసం ప్రార్థించుకుని మాట్లాడతారు కదా, బయట మాట్లాడితే కంఠం చించుకుని మాట్లాడతారు కదా, ఇక్కడెందుకమ్మా కంఠం మోగబోతా ఉంది? నోరులు తెరవండమ్మా, కంఠాలు తెరవండమ్మా. బయట మాట్లాడితే ఊరందరికి వినబడేలా మాట్లాడతారు కదా, సన్నిధిలో మాట్లాడితే దేవుడికి వినబడాలి, సన్నిధిలో మాట్లాడితే దేవుడికి వినబడాలి. ఇది దేవుడితో మాట్లాడే సమయం అమ్మా, ఇది దేవునితో మాట్లాడే సమయము. ఇది దేవుడికి నీకు మధ్య ఎవరు ఉండాలి? నువ్వే మధ్యవర్తిగా ఉండాలి, నువ్వే మధ్యవర్తిగా ఉండాలి. ప్రార్థిద్దాం, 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 ప్రార్థిద్దాం. అయా ప్రజలు కూడా ప్రార్థిద్దాం అమ్మా. ఇదే మంచి సమయం అమ్మా. నువ్వు ప్రార్థించకపోతే అవకాశాలు కోల్పోతావు. ఇది దేవుడిచ్చిన సమయం. ఇదిగో నువ్వు పోగొట్టుకున్నది మళ్ళా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. రెండింతల ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నాడు, రెండింతల ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నాడు. నీ జీవితంలో అనుకోని విధంగా ఆ రాళ్లను వజ్రాలుగా మార్చినట్లుగానే ఇదిగో నీ జీవితంలో నా జీవితంలో ఊహించిన విధంగా ఆశీర్వాదాలు ఇవ్వబోతూ ఉన్నాడు, ఆశీర్వాదాలు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇదిగో నువ్వు ఊహించవు, నువ్వు అనుకోని రీతిగా, నువ్వు ఆలోచన చేయని రీతిగా దేవుడు నీకు సహాయం పంపించబోతూ ఉన్నాడు. ఇదిగో నువ్వు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నావా? అయ్యో పెట్టుబడి పెట్టడానికి నా దగ్గర డబ్బులు లేవని ఎదురు చూస్తున్నావా? దేవుడు నీకు పెట్టుబడి ఇవ్వడానికి దేవుడు ద్వారాలు తెరవబోతూ ఉన్నాడు. నీకు పెట్టుబడి సాయం అందించడానికి దేవుడు ద్వారాలు తెరవబోతూ ఉన్నాడు. అయ్యో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాను, నా అప్పులు ఎవరు తీరుస్తారు, నా అప్పులు ఎలా తీరుతాయి అని నువ్వు బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు అప్పులు తీరే మార్గం చూపించబోతూ ఉన్నాడు, అప్పులు తీరే మార్గం చూపించబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయా? నీ కుటుంబంలో శోధన ఉందా? నీ కుటుంబంలో ఎన్నో శోధనలతో బాధపడుతూ ఇబ్బంది పడుతున్నావా? అయితే దేవుడికి విజ్ఞాపన చేయి, దేవుడికి విజ్ఞాపన చేయి. దేవుడు నీ సమస్యలు తీర్చబోతూ ఉన్నాడు. దేవుడు నీ శోధనలన్నీ తీర్చబోతూ ఉన్నాడు. నీకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఎవరు మౌనంగా ఉండొద్దమ్మా, దయచేసి చేయాలి, చెయ్యి. ఎలుగెత్తి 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 గంభీరమైన స్వరంతో చేద్దాం. ఇప్పుడు నువ్వు చెయ్యకపోతే ఆశీర్వాదం పోగొట్టేసుకుంటావు. నువ్వు పోయింది తిరిగి ఇవ్వబోతున్నాడు దేవుడు. ఇదే గొప్ప తరుణం, ఇదే మంచి అవకాశం, ఇది దేవుడిచ్చిన అవకాశం, పోగొట్టుకోవద్దు. నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. చేద్దాం, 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 ప్రార్థన చేద్దాం. అడగండి, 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 అడగాలమ్మా. మీరు అడగకపోతే దేవుడు, ఇదిగో దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడిన అంటున్నాడు, అడగండి మీకు ఇవ్వబడిన అంటున్నాడు, వెదకండి మీకు దొరుకుతాయి అంటున్నాడు. అడగాలమ్మా అందరూ కూడా.
ఇది ప్రార్థన చేసే సమయము. ఈరోజు అయ్యో ఎంతసేపు ప్రార్థన చేయాలని అనుకోవద్దు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ప్రార్థనలే, ప్రార్థనలే, విజ్ఞాపన ప్రార్థనే. విజ్ఞాపన ప్రార్థన నీకు విజయం వస్తుంది. నీకు విజయం రావాలంటే విజ్ఞాపన చేయవలసిందే. విజయం కోసం నువ్వు విజ్ఞాపన చేయవలసిందే. చేస్తే నువ్వు బాగుంటావు, చేస్తే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఇది నీ కోసమే, నువ్వు బాగుండాలనే, నీ కుటుంబం బాగుండాలనే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలనే, నువ్వు ఆశీర్వాదంగా మారాలనే దేవుడు నీ కోసమే ఏర్పాటు చేశాడమ్మా. ఇది నీకోసమే ఏర్పాటు చేశాడు. ఇదిగో జాబుల్లో నీకు ప్రమోషన్ రావాలా, జాబుల్లో నీకు జీతం రావాలా, జీతం పెరగాల, ఇదిగో ఇప్పుడే విజ్ఞాపన చేయి, ఇప్పుడే విజ్ఞాపన చేయి. ఓ కంపెనీలు నీకు జీతం సరిగ్గా ఇవ్వట్లేదా, ఇప్పుడే విజ్ఞాపన చేయి. దేవుడు నీకు జీతాలు ఇవ్వబోతూ ఉన్నాడు, సరి చేయబోతూ ఉన్నాడు. విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి. దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అయ్యో నువ్వు బలహీనంగా ఉన్నావా? నీ కాళ్ళు కీళ్ళు నరాలు నొప్పులా, కండరాలు నొప్పులా? అయ్యో దేవుడికి ప్రార్థన చేయి, దేవునికి విజ్ఞాపన చేయి. నీ కండరాలు దేవుడు ముట్టబోతూ ఉన్నాడు. నీ కీళ్ళను దేవుడు ముట్టబోతూ ఉన్నాడు. నీ ఎముకలను దేవుడు ముట్టబోతూ ఉన్నాడు. ఇదిగో నీకు గుండెల్లో నొప్పుగా ఉందా? ఇదిగో గుండెల్లో నొప్పుగా ఉందా? అరికాళ్ళు మంటలుగా ఉన్నాయా? లివర్స్, లంగ్స్, లివరు, బ్రెయిన్, ఈ కిడ్నీలు ప్రాబ్లమా? ఏ ప్రాబ్లంతో నువ్వు బాధపడుతున్నావు? దేవునికి విజ్ఞాపన చేయి. ఒకరి కోసం ఒకరు విజ్ఞాపన చేయండి. నీ పొరుగు వారి కోసం విజ్ఞాపన చేయి. దేవుడు నీకు బాగు చేయబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను స్వస్థపరచబోతూ ఉన్నాడు. దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వబోతూ ఉన్నాడు. నూతనమైన ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. ఇదిగో నీవు ఇల్లు లేకుండా బాధపడుతున్నావా? గృహాలు లేకుండా బాధపడుతున్నావా? అద్దింట్లో ఉంటున్నావా? అయితే నీకు శుభవార్త, నువ్వు విజ్ఞాపన చేయి. నువ్వు అద్దింట్లో ఉంటే దేవుడు నీకు సొంత ఇల్లు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు నీకు సొంత ఇల్లు ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి. దేవుడు నీకు సొంత గృహం ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. సొంత గృహం ఇవ్వబోతూ ఉన్నాడు. ఇదిగో ఎవరైతే గర్భఫలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే గర్భఫలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో మీరు విజ్ఞాపన చేయండి, విజ్ఞాపన చేయండి. దేవుడి గర్భాలు తెరవబోతూ ఉన్నాడు. దేవుడి గర్భాలు తెరవబోతూ ఉన్నాడు. దేవుడి గర్భాలు తెరవబోతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. భార్య భర్తల మధ్య సఖ్యత లేదా? భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? భార్య భర్తలు చినికి చినికి గాలి వానై ఇద్దరి మధ్య అంతరం ఏర్పడిందా? ఇప్పుడే విజ్ఞాపన చేయి. నా భార్య నేను కలవాలి, నా భర్త నేను బాగుండాలి, మేమిద్దరం సంతోషంగా గడపాలి, మా కుటుంబం బాగుండాలి, మా కుటుంబం ఆనందంగా ఉండాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి. ప్రార్థన, విజ్ఞాపన, విజ్ఞాపన, విజ్ఞాపన. నీ బిడ్డలకు బాగోలేదా? నీ బిడ్డల అనారోగ్యంతో బాగు చేయబోతూ ఉన్నాడమ్మా. నీ బిడ్డలను దేవుడు ముట్టబోతూ ఉన్నాడు. నీ బిడ్డలను దేవుడు సరి చేయబోతూ ఉన్నాడు. నీ బిడ్డను సంరక్షించబోతూ ఉన్నాడు. ప్రార్థన చేయి, విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి. భయపడుకు నా కుమారుడా, భయపడుకు నా కుమార్తె అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నీ బిడ్డల కోసం నువ్వు భయపడుకు నా కుమారుడా, నీ బిడ్డల కోసం నీ భయపడుకు నా కుమార్తె అని దేవుడు చెప్తూ ఉన్నాడు. విజ్ఞాపన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేయండి, చేయండి అమ్మా, ప్రార్థన చేయండి. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దమ్మా, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దమ్మా. ప్రార్థన చేస్తూనే ఉండాలి, అలాగా ప్రార్థన చేస్తూనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, అనేక ఆత్మలు రక్షించిన ఆయన, అనేక నూతన ఆత్మలతో నింపండి, భార్య భర్తలతో నింపండి, యవనస్తులతో నింపండి, పురుషులతో నింపండి, స్త్రీలతో నింపండి. అయ్యా తండ్రి నాయనా, తండ్రి అనేక ఆత్మలు రక్షించండి ప్రభా. అయ్యా సంఘాన్ని నింపండి ప్రభా, మందిరాన్ని నింపండి ప్రభా. ఈ మందిరం పనులన్నీ నువ్వు నెరవేర్చండి బాబు. ఇంకా మిగిలిపోయిన పనులు నెరవేర్చండి బాబు. ఈ మందిరానికి కరెంట్ వేయించు బాబు, మందిరానికి పెయింటింగ్ వేయించు నాయన, మందిరానికి గేటు పెట్టించు నాయన, మందిరానికి కావాల్సిన ప్రతి పని చేయించు నాయన. అయ్యా బాత్రూమ్ కావాలి, ఒక రూమ్ కావాలి ప్రభా. అయ్యా కాంపౌండ్ వాళ్ళు సరిచేయండి ప్రభా. అయ్యా మరి మట్టి పోయించండి ప్రభా. ప్రతి ఒక్క పని చేయించండి బాబు. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. కరెంట్ వేయించండి బాబు. మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. అయ్యా యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, చంటి పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, బాలురిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, బాలురిని జ్ఞాపకం చేసుకోండి బాబు, బాలురిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తోత్రాలు డాడీ, స్తోత్రాలు బాబు. ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దమ్మా, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. అమ్మా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండొద్దమ్మా దయచేసి. ఎలుగెత్తి దేవుడికి మొర్ర పెడదాం, కన్నీరు విడిచి మొర్ర పెడదాం. నీ దుఃఖ దినములు సమాప్తం అవబోతా ఉన్నాయి. నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువు దేవుడు తుడచబోతూ ఉన్నాడు. ప్రార్థన, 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 ప్రార్థన. అందరి ఆరోగ్యం కోసం, అందరి క్షేమం కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనా యోధుల కోసం ప్రార్థన చేద్దాం.
పరిచారకులు దయచేయండి అయ్యా. ఈ మందిరంలో పరిచారకులు దయచేయండి అయ్యా. మందిరంలో పని చేయడానికి పరిచారకులు దయచేయండి అయ్యా. మందిరంలో ప్రార్థన చేయడానికి యోధుల్ని, ప్రార్థనా యోధుల్ని దయచేయండి ఆయన. ప్రైర్ వారియర్స్ దయచేయండి ఆయన. ప్రైర్ వారియర్స్ దయచేయండి ఆయన. మీకు స్తోత్రాలు అయ్యా. రక్షణ భాగ్యం దయచేయండి. రక్షణ లేని బిడ్డల రక్షణ భాగ్యం దయచేయండి. బాప్తిస్మాలు దయచేయండి బాబు. రక్షణ భాగ్యం దయచేయండి బాబు. తండ్రి రక్షణ భాగ్యం దయచేయండి ఆయన. సండే స్కూల్ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సండే స్కూల్ పెట్టించండి బాబు. సండే స్కూల్ పెట్టించండి బాబు. సండే స్కూల్ పెట్టించండి అయ్యా. సండే స్కూల్ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. సండే స్కూల్ టీచర్స్ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, మీకు వందనాలు అయ్యా. తండ్రి సువార్త చేసే వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి. సువార్థికులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సువార్థికులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు డాడీ, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మీకు వందనాలు అయ్యా. మా శత్రువులు జ్ఞాపకం చేసుకోండి బాబు. మా శత్రువులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని హింసించే వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని బాధ పెట్టే వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మమ్మల్ని తండ్రి మాటలు అనే వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని అనరాని మాటలు అంటున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మారు మనసు దయచేయండి అయ్యా. వారికి మంచి మనసు దయచేయండి అయ్యా. వారు బాగుండాలయ్యా, వారు బాగుండాలయ్యా తండ్రి. మిమ్మల్ని తెలుసుకోవాలి బాబు. మీ ప్రేమను రుచి చూడాలయ్యా. మీ ప్రేమ ఏంటో తెలియాలి ప్రభా. అయ్యా మీకు స్తోత్రాలు డాడీ, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా మీకు వందనాలు డాడీ. ఏసయ్యా మీకు వందనాలు అయ్యా. మా గ్రామాన్ని రక్షించిన ఆయన, మా గ్రామాన్ని కాపాడిన ఆయన, మా గ్రామాన్ని దీవించిన ఆయన, గ్రామ ప్రజలందరినీ దీవించిన ఆయన, గ్రామ ప్రజలందరినీ ఆశీర్వదించిన ఆయన. గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి ప్రభా. మా గ్రామం ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా ఎగ్జామ్ రాసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి నాయన, ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలి నాయన. మీకు స్తోత్రాలు డాడీ, మీకు స్తోత్రాలు బాబు. అయ్యా ఎవరు అనారోగ్యంతో ఉన్నారో, ఎవరు అనారోగ్యంతో ఉన్నారో ఇదిగో ఇప్పుడే వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆరోగ్యం ఇవ్వండి బాబు, ఆరోగ్యం ఇవ్వండి నాయన, ఆరోగ్యం ఇవ్వండి తండ్రి, ఆరోగ్యం ఇవ్వండి బాబు. వాహనాల మీద అయ్యా వారి జీవితం కొనసాగించే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వాహనాలను దీవించండి బాబు, వాహనాలని ఆశీర్వదించండి బాబు. అయ్యా తండ్రి వ్యాపారాలు, హోటళ్ళు దీవించండి, హోటల్ని ఆశీర్వదించండి బాబు. ఎవరు ఏ వ్యాపారం చేస్తున్నారో, ఎవరు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారో అన్ని వ్యాపారాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అన్ని వ్యాపారాలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తండ్రి నాయన కోడలకి అత్తలకి పడట్లేదేమో అయ్యా, అత్తలు కోడళ్ళు కలిసిపోవుదురుగాక, అత్తలు కోడళ్ళు ఏకమవుదురుగాక. ఆడపడుచులు మరదళ్ళు, ఆడపడుచులు వదినగారులు దూరం ఆంతర్యం పెరిగిందేమో, అందరూ ఏకమైపోవుదురుగాక, అందరూ ఏకమైపోదురుగాక. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య అయ్యో గొడవలతో సమస్యలతో అయ్యా తండ్రి వేరైపోతూ ఉన్నారేమో, అన్నదమ్ముల మధ్య ఐకమత్యము కలుగును గాక. అన్నదమ్ముల మధ్య ఐకమత్యం కలుగును గాక. అక్క చెల్లెల మధ్య అనుబంధం పెరుగును గాక. అక్క చెల్లెల మధ్య అనుబంధం పెరుగును గాక. అమ్మ తల్లి తండ్రి బిడ్డలు సమాధానం కలుగును గాక, సమాధానం కలుగును గాక. తోడి కోడళ్ళ మధ్య, తోటి కోడళ్ళ మధ్య ఓ సమాధానము కలుగును గాక, సమాధానము కలుగును గాక. నెమ్మది కలుగును గాక, నెమ్మది కలుగును గాక. కృప కలుగును గాక, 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 కృప కలుగును గాక. యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం. అందరూ చెప్దాం, అందరూ చెప్దాం, అందరూ చెప్దాం, అందరూ చెప్దాం. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. కృప కలుగును గాక, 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 కృప కలుగును గాక. యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం. తండ్రి యేసయ్య, మా విజ్ఞాపన ఆలకించిన ఆయన, మా విజ్ఞాపన ఆలకించిన ఆయన, మా విజ్ఞాపన ఆలకించిన ఆయన, మా విజ్ఞాపన ప్రభువా. అయా దావీదు విజ్ఞాపన ఆలకించిన దేవుడవు, అబ్రహాము విజ్ఞాపన ఆలకించిన దేవుడవు. అయా దావీదు విజ్ఞాపన, అబ్రహాము విజ్ఞాపన, సమూయేలు విజ్ఞాపన, సమూయేలు విజ్ఞాపన, మోషే విజ్ఞాపన, మోషే విజ్ఞాపన, ఈ విజ్ఞాపనలు, దానియేలు విజ్ఞాపన, దానియేలు విజ్ఞాపన, ఇర్మియా విజ్ఞాపన, ఇర్మియా విజ్ఞాపన, పౌలు విజ్ఞాపన, యేసయ్య పౌలు విజ్ఞాపన. తండ్రి విన్న దేవుడవో, విన్న దేవుడవో, మా విజ్ఞాపనలో, మా విజ్ఞాపనలో సెవియొగ్గు నాయనా, మా విజ్ఞాపనకు చెవియొగ్గు నాయన, మా విజ్ఞాపన ప్రార్థనకు చెవియొగ్గు నాయన. దానియేలు విజ్ఞాపన విన్న దేవుడవు, అబ్రహాము విజ్ఞాపన విన్న దేవుడవు, మోషే విజ్ఞాపన విన్న దేవుడవు, దావీదు విజ్ఞాపన విన్న దేవుడు, నా విజ్ఞాపన విన తండ్రి, మా విజ్ఞాపన విను నాయన, మా విజ్ఞాపనకు చెవియొగ్గు నాయన, మా విజ్ఞాపనకు జవాబు దయచేయి నాయన, మా విజ్ఞాపనకు ప్రతిఫలం పంపించిన ఆయన తండ్రి, మా విజ్ఞాపనకు ప్రతిఫలం, మా విజ్ఞాపనకు ప్రతిఫలం. అమ్మా అందరూ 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 ప్రార్థన చేయండి అమ్మా. దేవుడు ఆశీర్వదింపబోతూ ఉన్నాడు, దేవుడు ఆశీర్వదింపబోతూ ఉన్నాడు. ఇదే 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 మీరు పోగొట్టుకోవద్దు. ఇదే మిక్కిలి అనుకూల సమయం. దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు, దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మన మధ్యకు దిగి వచ్చిన సమయం. ప్రార్థిద్దాం, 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 ప్రార్థిద్దాం. ప్రార్థన, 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 ప్రార్థన. యేసు మన మధ్య నిలుస్తున్న సమయము, యేసయ్య మన చెంత నిలిచిన సమయం. ప్రార్థన, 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 విజ్ఞాపన, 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 విజ్ఞాపన. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.